ఆషాఢమాసం ఆఖరు ఆదివారం కావడంతో తలుపులమ్మ Lova ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లో బారులు తీరారు. కాటేజీలు సరిపోక చెట్ల కింద వంట వార్పు చేసుకున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ అమ్మవారి ఆలయానికి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఆషాఢమాసం ఆఖరు ఆదివారం కావడంతో వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసర ప్రాంతాల్ని నిండిపోయాయి. వాహనాల రాకపోకలతో స్వల్ప అంతరాయం ఏర్పడింది. అమ్మవారి దర్శనానికి భక్తులు క్యూలైన్లో బారులు తీరారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెన్మత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు మంచినీరు, చిన్నారులకు పాలు పంపిణీ చేశారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసి అత్యవసరమైన వారికి ఉచితంగా సేవలు అందించారు. భక్తులకు ఉచితంగా ప్రసాదాన్ని పంచారు. ప్రభుత్వ, ప్రైవేటు కాటేజీలన్నీ నిండిపోవడంతో చాలా మంది భక్తులు ఆరు బయట చెట్ల కింద వంట వార్పు ముగించుకొని సహపంక్తి భోజనాలు చేశారు. భారీ సంఖ్యలో చేరుకున్న వాహనాలతో ట్రాఫిక్ కుకింత అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ సమస్యను చక్కదిద్దేందుకు పోలీసులు విశేషంగా కృషి చేశారు.
ఓం శ్రీ మాత్రే నమః. తలుపులమ్మ లోవలో వేంచేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాల్లో కూడా ఈ రోజు నాలుగో ఆదివారానికి చేరుకున్నాం. ఈ రోజు అమ్మవారికి వేకుజామునే నాలుగు గంటలకే పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఐదు గంటల నుంచి భక్తులకు దర్శనం అవ్వడం జరిగింది. అలాగే సాయంత్రం గంట లేట్ అయినా కూడా ఏడైనా కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులందరూ కూడా దర్శనం సమయం పొడిగించడం జరుగుతుంది. అలాగే గత వారం ఇబ్బందుల దృష్ట్యా ఈ వారం పోలీసు వారు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి వన్ వే పెట్టడం ద్వారా గత వారం అంతా హైవే నుంచి కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇబ్బంది పడ్డారు. వారందరూ కూడా ఇవాళ కొండ మీదకి వచ్చే అవకాశం ఉంది. గత గత వారంలో సుమారు మూడు నుంచి మూడు వేల ఐదు వందల వెహికల్స్ ఈ దేవస్థానం రోడ్లోకి రాలేకపోయినాయి. ఈ వారం ఇబ్బంది లేకుండా మన సిఐ చెన్నకేశ్వరరావు గారు, అలాగే మన ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల ఇవాళ కొంచెం ట్రాఫిక్ సమస్య తగ్గి భక్తులందరూ కొండ మీదకి వచ్చే అవకాశం ఉంది. గత వారానికి మించి ఈ రోజు భక్తులు వస్తారని మేము భావిస్తున్నాం. ఇప్పుడు దాకా ఫ్లో చూస్తే అలాగే కనిపిస్తుంది. ఈ అమ్మవారి ఆషాఢ మాస ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అమ్మవారికి ఆ పత్రితోటి ఇవాళ లక్షపత్రి పూజ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా బయట నుంచి వచ్చిన ఋత్వికులు, దేవస్థానం అర్చకులు మరియు వేద పండితులతోటి ఈ కార్యక్రమం నిర్వహించాం. పన్నెండు గంటలకి పూజా కార్యక్రమం పూర్తయింది. నివేదన తర్వాత కూడా దర్శనం అందరి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పొద్దున్న నుంచి కూడా ఉచిత ప్రసాదాలు అవి అందిస్తున్నాం. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందనే రద్దీ దృష్ట్యా ఆ, మంచినీటి కొరత రాకుండా ఉండటం కోసం ప్రత్యేక నీటి ట్యాంకర్లు కూడా తెప్పించి స్టాండ్ బై గా పెట్టుకోవడం జరిగింది. ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం ఉంటే దాని ద్వారా వాటర్ సప్లై చేయడానికి. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కడ బోర్లు లేవు. అమ్మవారు ఇచ్చే నీరే మనం గ్రావిటీ ద్వారా అమ్మవారి కొండల్లోంచి జలం పుట్టి అది మనం వాటర్ ట్యాంకులో రోజుకి ఐదు లక్షల రూపాయలు స్టోర్ చేసుకుని భక్తులకు అందించడం జరుగుతుంది. మనకు రోజున్నర లో ఒక ఐదు లక్షల లీటర్లు వాటర్ వస్తుంది. కానీ ప్రతిరోజు భక్తులు తండోపతండాలుగా రావడం, పూర్వం ఆదివారం మంగళవారం మాత్రమే ఉండేవారు. ఇప్పుడు బుధ, లక్షి, శుక్ర, సోమవారం కూడా భక్తులు బాగా పెరిగారు. అందువల్ల నీటి సమస్య రాకుండా ఉండటం కోసం ఆ, వాటర్ ట్యాంకులు అన్ని ఫుల్ అవ్వట్లేదు అని చెప్పి ఒక ప్రత్యేకమైన ట్యాంకులు కూడా తెప్పించాం. అయినా అమ్మవారి దయవల్ల ఇంతవరకు ఎప్పుడు ఏ భక్తులు కూడా నీటి కొరత లేకుండా పూర్తిగా వాళ్ళు ఆహార పదార్థాలన్నీ తెచ్చుకుని వండుకుని అమ్మవారికి నివేదన చేసి భుజించి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి మహిమ వల్ల వాటర్ ప్రాబ్లం ఇంతవరకు లేదు. ఇకపై కూడా ప్రత్యేకంగా మరి రెండు
ఆషాఢ మాసంలో అమ్మవారి ఆ, తలుపులమ్మ అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు ఇచ్చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు సుమారు ఇప్పటి వరకు నలభై వేల మంది వరకు ఆ, భక్తులు ఇప్పటి వరకు వచ్చి ఉన్నారు. మరికొద్ది సేపట్లో మరొక పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు, సుమారుగా టోటల్ గా ఈ రోజు అరవై వేల మంది వరకు వస్తారని భావిస్తున్నాం. ట్రాఫిక్ కానీ ఇక్కడ ఆ, దర్శనాలు క్యూ లైన్లు కానీ అన్ని కూడా మోడరేట్ గా కంట్రోల్లో ఉన్నాయి. పోలీస్ సుమారుగా వంద మంది ఇక్కడ సిబ్బందిని నియమించడం జరిగింది. అన్ని చోట్ల కూడా అందరూ చక్కగా పనిచేస్తున్నారు. ఇంచుమించుగా ఏడు వేలు పైగా వాహనాలు ఇప్పటికే వచ్చి ఉన్నాయి.
పట్లమూల లావరాజు సమాచార కేంద్రానికి రావాలి.
మరొక వెయ్యి ఒక పన్నెండు గంటల వరకు వాహనాలు వస్తాయి.
పట్లమూల లావరాజు సమాచార కేంద్రం దగ్గరికి రావాలి.
పన్నెండు ఒంటి గంట తర్వాత తిరిగి తిరిగి భక్తులందరూ తిరిగి ప్రయాణం అవుతారు. కాబట్టి ఇంకో రెండు మూడు గంటల వరకు మేము ఈ యొక్క ట్రాఫిక్ ని కంట్రోల్ చేసుకుంటూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం.